ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 17 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం నిర్గమకాండం 12వ అధ్యాయం 13వ వచనం. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును. నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను. వ్యాఖ్యానాంశం: రక్తముచే భద్రపరచబడుట. వ్యాఖ్యానాంశం: రక్తముచే భద్రపరచబడుట. వ్యాఖ్యానం: నేను రక్షింపబడ్డాను అనుటకు రుజువేంటి అంటారా? సరే, రుజువు కావాలంటే చెబుతున్నాను. నేను దేవుని ప్రజల మధ్యన ఉన్నాను. ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును అని చెప్పబడింది కదా. అంతకు మించి మరొక గుర్తు ఇవ్వబడలేదు. గుర్తు కొరకు నీ గుండెల్లోకి చూడొద్దు, దానిని క్రీస్తు రక్తములో చూడు. నీ భావోద్రేకముల వైపు చూడవద్దు, ఆయన పొందిన శ్రమల వైపు చూడు. నీ ఆనందమును కాదు చూడవలసింది, ఆయన పొందిన బాధను చూడాలి. ఇశ్రాయేలీలు ఆ రాత్రిలో రక్తపు గుర్తులు తమ ఇంటి గుమ్మముల మీద ఉన్నాయా లేదా అని విచారణ చేస్తూ బయటకి లోపలికి తిరిగినట్లయితే గనక అది విశ్వాసము కాదు, అవిధేయతే అవుతుంది. మీలోనెవరునూ ఉదయం వరకు తన ఇంటి ద్వారము నుండి బయలు వెళ్ళకూడదు అని దేవుడు సెలవిచ్చాడు. ఆ విధంగానే వారు ఇంటి లోపలే కూర్చుండి ఉదయం వరకు వేచి ఉన్నారు. తమ ఇంటి ద్వారములు మూసుకొని పస్కా గొర్రెపిల్ల ఎదుట భయముతోనూ వణకుతోనూ ఉన్న వీరు విందును ఆనందిస్తూ మరుసటి ఉదయమున కలుగబోవు విడుదల కొరకు మౌనంగా ఎదురు చూస్తున్న తమ పొరుగువారి కంటే తక్కువ భద్రత కలిగి ఉన్నారా? క్షేమము అనేది ఇంటి ద్వారము వెలుపట ఉన్న రక్తములో ఉన్నది, కానీ ఇంటి లోపట ఉన్నవారి తలంపులలో కాదు. వారు విశ్వాసముతో దేవునికి విధేయత చూపి రక్తమును తీసుకొని తమ గుమ్మముల మీద ప్రోక్షించారు. కాబట్టి భద్రత విమోచించే రక్తములోనే ఉన్నది. అయితే నా పాపముల విషయములో దేవుడు సంతృప్తి చెందాడు అనుటకు నాకు రుజువు చూపించు అని అడిగితే అట్టివారు ఆయన పలికిన మాటలు ఆలకించాలి. నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను అని ఆయన పలికాడు. న్యాయమైన ఆయన ఖడ్గము మన మీదగాక మనకు బదులుగా ఉంచబడిన ప్రశంసనీయమైన ఆ గొర్రెపిల్ల మీద పడింది. ఆయన నీతి రెండవసారి తీర్పును కోరదు. పాపమునకు రెండవసారి మరణశిక్ష విధించబడదు.
గొర్రెపిల్లను వధించిన ఆ ఖడ్గము ఇప్పుడు ఎవరి కొరకైతే ఆ రక్తము చిందింపబడిందో వారిని భద్రపరచుచున్నది. మేము ఒకప్పుడు మరణమవుతున్న ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతని చెవిలో, స్నేహితుడా, నీవు ఈ లోకమును విడిచిపెడుతున్నావు, అతి త్వరలో నీవు దేవుని ఎదుట నిలబడతావు, మరి నీ ఆత్మ సంగతి ఏంటి, నీ పాపముల సంగతి ఏంటి అని అడిగాము. అప్పుడతడు తన వ్రేలు కూడా ఎత్తలేనంత బలహీనంగా ఉన్నప్పటికీ ఆకాశము తట్టు చూపించి, నా పాపములు రక్తము క్రింద ఉన్నాయి అని మెల్లని స్వరముతో నెమ్మదిగా చెప్పాడు. దేవుడు తన కుమారుని బలియాగమును మాత్రమే చూస్తాడు గాని ఆయన యందు నమ్మిక ఉంచు వారి పాపములను కాదనే సత్యము మీద అతడు ఆధారపడ్డాడు. సహోదరుడు హెచ్ఎం విదర్బి శుభములతో వందనాలు.